మనం ఈరోజు కోరుట్ల దగ్గరలో ఉన్న ISKON టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాం. అసలు కోరుట్లలో ISKON టెంపుల్ ఉన్నట్టు కూడా చాలా మందికి తెలియదు. ఈ టెంపుల్ అయితే మనకు జగిత్యాల నుండి 30 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. అసలు ISKON టెంపుల్ స్టార్ట్ కావడానికి మెయిన్ భక్త వేదాంత ప్రభుపాద గారు, ఈయన కృషి వల్లనే ఫస్ట్ ISKON temple 1966 July 13 రోజున అమెరికా న్యూయార్క్లో ఫస్ట్ ISKON టెంపుల్ అయితే కట్టారు. ఈ టెంపుల్లో అయితే మనకు చాలా పీస్ఫుల్గా అయితే అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా ISKON టెంపుల్కి వెళ్ళారా? వెళ్ళినట్టయితే కామెంట్ చేయండి. ఇక్కడ మనకు కృష్ణునికి సంబంధించిన బుక్స్ అలాగే కృష్ణునికి సంబంధించిన కీ చైన్స్ అయితే వీళ్ళు అమ్ముతున్నారు ఇక్కడ.